మెంబర్స్ అందరికీ నమస్కారం.
తిరుమల లడ్డు వివాదం గత వారం రోజుల పైనుంచి ఇదే విషయం గురించి మాట్లాడుకుంటున్నాం. రోజుకొక టర్న్ తీసుకుంటుంది. ఫస్ట్ ఎవరు కల్తీ చేశారు, ఎవరి టెస్ట్లు ఎక్కడి నుంచి పంపించారు, ఏ ఏ ఏ పదార్థాలు కలిసాయనే దగ్గర నుంచి స్టార్ట్ అయితే కోర్టులు, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు, సిట్టింగ్ జడ్జి సిట్ వరకు వెళ్ళింది. తర్వాత పొలిటికల్ ఎజెండా, ఇప్పుడు హిందుత్వవాదం తెర మీద దగ్గర రావడం, డిక్లరేషన్స్ ఇవన్నీ కూడా వస్తున్నాయి. దీనికి కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు, కొంతమంది వ్యతిరేకిస్తున్నారు. ఏ విధంగా చూడాలి?
ఇక్కడ ఒక కీలకమైనటువంటి అంశం ఏమిటంటే, తిరుపతి తిరుమలకు సంబంధించినటువంటి లడ్డు ప్రసాదంలో అపచారం జరిగింది. దాంట్లో పంది కొవ్వు, జంతువుల కొవ్వు కలిసాయి అనేటువంటిది ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళ యొక్క ఆరోపణ. ఈ ఆరోపణకు ఆధారాలు ఉండి ఎన్డీడీబీ రిపోర్ట్లు ఉన్నాయి అనేటువంటి దాని మీద ఆల్రెడీ బయటకు వచ్చినటువంటి అంశం. ఈ తిరుపతి లడ్డు లడ్డు అపచారం జరిగింది అనేటువంటి దాని మీద చర్యలు తీసుకోవటం అనేటువంటిది ఇప్పుడు మా ప్రభుత్వం ముందున్నటువంటి కర్తవ్యం. ఇప్పుడు సనాతన ధర్మము, హిందూ మతానికి సంబంధించినటువంటి వ్యవహారము, ఇవన్నీ చర్చలు అవసరం ఉంటాయని నేను అనుకోవటాలు. ఎందుకంటే తిరుపతి లడ్డు ఆ అపచారానికి సంబంధించినటువంటి దాని మీద చర్యలు తీసుకుంటే ఇలాంటి మళ్ళీ జరగకుండా చూస్తే భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశాల మీద ప్రభుత్వాలు వ్యవహరించాలి. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళకు శిక్ష పడాలి. తప్పు జరిగిందా లేదని నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్డీడీబీ రిపోర్ట్ ఉంది కదా, ఇక మరి తప్పు జరిగింది కదా అంటే మరి దాని మీద ప్రకారంగా చర్యలు తీసుకోమనండి, ఎవరు కాదని అనటం లేదు కదా. అందుకని ఇప్పుడు దీన్ని ఎటువైపు ఎవరు టర్న్ చేస్తున్నారు అనేటువంటిది చాలా కీలకమైనటువంటి అంశం అండి. ఈ అధికారంలో ఉండేటువంటి ముఖ్యమంత్రి ముందు మాట్లాడాడు చంద్రబాబు నాయుడు, ఆ తర్వాత డిప్యూటీ సీఎం మనం మాట్లాడారు, ఆ తర్వాత ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. వీళ్ళు మాట్లాడాల్సినటువంటి స్థాయిలో కాదు ఉంది, వీళ్ళు దీన్ని పరిష్కరించేటువంటి స్థాయిలో ఉన్నారు. వీళ్ళ దగ్గర అధికారం ఉంది, వీళ్ళు చర్యలు తీసుకున్నటువంటి హక్కులు మొత్తం వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఆ చర్యలకి భక్తులు ఈ రోజున కోరుకుంటున్నారు ప్రభుత్వం వైపు నుంచి. వీళ్ళు ఏం చెప్తున్నారు, చర్యల విషయాన్ని అట్లా పక్కన పెట్టి ఇప్పుడు సిట్టు వేశారనుకోండి, సిట్టు వేసిన తర్వాత ఏదో చర్యలు తీసుకుంటామని అంటారు. ఇప్పుడు ఆ తిరుమలకు సంబంధించినటువంటి దాంట్లో ఇప్పుడు ఏఆర్ ఫుడ్స్ మీద కేసు పెట్టారు, ఎఫ్ఐఆర్ ఇప్పుడు కట్టారు, ఫిర్యాదు చేశారు ttd వాళ్ళు. ఇది ఎప్పుడు జరిగింది? ఎన్డీడీబీ రిపోర్ట్ ఎప్పుడు వచ్చింది? జూలై ఇరవై రెండో తేదీన రిపోర్ట్ వచ్చింది. వాళ్ళు పన్నెండో తేదీన పంపిస్తే ఇరవై మూడు రిపోర్ట్ రిపోర్ట్ వచ్చింది. మరి అప్పుడు ఎందుకు కేసులు పెట్టలేదు? అప్పుడే ఎఫ్ఐఆర్ కట్టొచ్చు, అప్పుడే కంప్లైంట్ ఇవ్వచ్చు కదా. అప్పుడు ఎవరు అధికారంలో ఉన్నారు? తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమే. తప్పు చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే, తప్పు చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయితే, అదే విధంగా సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి కింద తప్పు చేసి ఉంటే, అప్పుడు యువలు తప్పు చేస్తే చర్యలు తీసుకునేటువంటి హక్కు అధికారం ఈ ప్రభుత్వం దగ్గర ఉంది. చట్టబద్ధంగా చర్యలు తీసుకోవచ్చు. ఇప్పుడు వరకు అది చేయలేదు, ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నారు. ప్రయత్నానికన్నా ముందుగా మాటలు మొదలు పెట్టారు. ఏ మాటలు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్రిస్టియానిటీ వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్, అది వాళ్ళు క్రిస్టియన్, వీళ్ళు క్రిస్టియన్, సుబ్బారెడ్డి వాళ్ళ ఫ్యామిలీ క్రిస్టియన్ అని ఈ ప్రచారం మొదలు పెట్టారు. ఓకే, మీరు మీ చర్యలు తీసుకునేటువంటి దాని మీద ఇప్పటికైనా చర్యలు తీసుకోమని చెప్తున్నారు. అదే విధంగా మరి ఇప్పుడు ఇన్ని గుడ్డగాల్చి మేదేసి వాళ్ళు రాజకీయంగా నష్టం జరిగేటువంటి పరిస్థితులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఏం చేస్తుంది, వాళ్ళు కూడా దాంట్లో రాజకీయ ప్రచారానికి వాళ్ళు కూడా మొదలు పెట్టారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏమంటారు, మీరంతా హిందువులందరూ కూడా బయటికి రావాలి, మాట్లాడాలి, మీరు ఎందుకు మాట్లాడటం లేదు, ఆ మీకు మీకు బాధ్యత లేదా అని అంటున్నారు. ఇప్పుడు హిందువులందరూ వచ్చి మాట్లాడి, ఆంధ్రప్రదేశ్ లో మాట్లాడి, అందరూ వచ్చి నిరసనలు తెలియజేసి ఇది ఒక ఇష్యూ కింద మారితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో సమస్య అయిద్దా కాదా? నువ్వు ప్రశ్నించేటువంటి స్థాయిలో కాదయ్యా పవన్ కళ్యాణ్, నువ్వు ఆల్రెడీ సమస్య పరిష్కరించేటువంటి డిప్యూటీ సీఎం గా ఉన్నావు. ఆ స్థాయి మర్చిపోయి వాళ్ళు వచ్చి ప్రశ్నించాలి, వాళ్ళు వచ్చి నిరసనలు తెలియాలి, వీళ్ళు వచ్చి నిరసనలు తెలియాలి అనేటువంటి విషయాన్ని చెప్తే మీరు రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు అనేటువంటి ఈ రోజున భక్తుల యొక్క భావన. ఇది ఎంత మేరకు కరెక్ట్ అనేటువంటిది పవన్ కళ్యాణ్ ఒకసారి ఆలోచించుకోవాలి. భజనలు చేయటమా లేకపోతే ఇంకోటి చేయటమా ఎవరు తప్పు కాదు, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు భజనలు చేసుకోవచ్చు, మంచిదే కూడా. భజనలు చేస్తే ఏమన్నా అదేమన్నా చెడ్డ పని కాదు కదా. అదే విధంగా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, ఈ ఇప్పుడు ఈ తిరుమల లడ్డూ ప్రసాదానికి సంబంధించినటువంటి వ్యవహారాన్ని రాజకీయం చేసి చంద్రబాబు నాయుడు పాపం చేశాడు. చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఈ పాపానికి పాప ప్రక్షాళన కోసం మరి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తిరుమలకి వెళ్తానంటున్నాడు. తిరుమలకి ఈ రోజు వెళ్తాడు ఆయన, రేపు ఆ నాటక మార్గంలో తిరుమలకి వెళ్ళి ఎల్లుండి ఆయన తిరుమలలో పూజలు చేసి దాని మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా గుడుల్లో పూజలు చేయమని ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి పిలుపునిచ్చారు. ఏమని పూజలు చేయాలంటే చంద్రబాబు నాయుడు చేసినటువంటి పాపానికి ప్రక్షాళనట. చంద్రబాబు నాయుడు పాపం ఏం చేశాడు వైసీపీ వాళ్ళ ఆరోపణ, దీన్ని రాజకీయం చేశాడు లడ్డూ ప్రసాదానికి సంబంధించినటువంటి వ్యవహారాన్ని. లడ్డూ ప్రసాదానికి ఉన్నటువంటి ప్రతిష్టను దెబ్బతీశాడు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి ప్రతిష్టను దెబ్బతీసేటువంటి విధంగా రాజకీయ ప్రచారానికి దీన్ని వాడుకున్నాడు చంద్రబాబు నాయుడు వాళ్ళ ప్రభుత్వం అనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ఆరోపణ. ఈ ఆరోపణల వరకు వాళ్ళు పరిమితం అవ్వాల వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ విషయంలో వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే మీరు తప్పు చేసినటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోమని వాళ్ళు అడుగుతున్నారు. ఎవరు ఎవరు తప్పు చేస్తే వాళ్ళ మీద, వాళ్ళు మాటల వరకు పరిమితం కూడా కాలేదు. వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళారు, సుప్రీంకోర్టులో కేసు వేశారు. సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో అయినా విచారణ జరపండి, నిపుణుల కమిటీ వేయండి, అవసరమైతే హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరపండి, నిపుణుల కమిటీ వేయండి, లేదంటే సిబిఐ దర్యాప్తు వేయండి అని అంటున్నారు. లేదు సిట్టు దర్యాప్తే వేశారు. సిట్టు దర్యాప్తులో తేలేంత వరకు తేలిన తర్వాత దాని మీద చర్యలు తీసుకోవడానికి వీళ్ళ దగ్గర అధికారం ఉంది. ఈ రోజున అధికారము ప్రతిపక్షంలో ఉంది.
సిట్ మీద నమ్మకం లేదనేది కూడా ఒక వాదన కదా. నేను మాట్లాడుతూ ఉన్నాను, నేను ఇంతకుముందు ఏదైతే కోట్ చేశానో మాజీ మంత్రులు ఎమ్మెల్యే కూడా ఏంటంటే వాళ్ళ మీద మాకు నమ్మకం లేదు, మీరేది చెప్తే మీరు ఏదైతే రాసిస్తారో దాన్నే వారు చెప్తారు కానీ మాకు నమ్మకం లేదనే విధానం నిన్న మాట్లాడడం జరిగింది.
అయితే.
ఇంకా అనేక పర్సనల్ ఇష్యూస్ కూడా మాట్లాడారు. ఎస్ కృష్ణాంజలి గారు మాట్లాడదాం ఒక్క నిమిషం. ఎస్ డిబేట్ కంటిన్యూ చేద్దాం, దానికంటే ముందు షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tuned.